ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. నీ చుట్టూ జరిగే వాటిని కాస్త గమనిస్తూ ఉండు బిడ్డ, అన్నీ నీకే అర్థమవుతాయి. నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో అది అక్షరాలా నీ మంచికే అనుకో. తప్పకుండా అది రాబోయే రోజుల్లో మంచిగా మారుతుంది. కళ్ళతో చూసేవన్నీ నిజం కాదు. మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఎక్కడ పొరపాట్లు చేస్తున్నావో నీకే అర్థమవుతుంది. గతంలో ఈ బాబా నీ కోసం ఎన్ని చేశారో కూడా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీకు వచ్చిన కష్టాలను చూసి భయపడుతున్నావు కదా. నేను ఉండగా నీవు దేనికి కంగారు పడి భయపడవలసిన పని లేదు. ప్రతి చిన్న విషయానికి నువ్వు భయపడుతున్నావు కాబట్టే అందరూ నిన్ను భయపెడుతున్నారు. ధైర్యంగా ఉండాలి. లోపల నీవు భయపడ్డా సరే ఆ భయాన్ని ఎప్పటికీ బయటికి కనిపించనివ్వకు. ఎవరైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు. ఎవరైతే నిన్ను భయపెట్టాలని చూస్తున్నారో వారే నిన్ను చూసి భయపడేలా చేసుకోవాలి. నీ పైన నీకున్న నమ్మకాన్ని సడలించుకోకు. నమ్మకం ఒకటే బాధలను కష్టాలను కలిగించే మందవుతుంది. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే నీ మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే నీ సమస్యలకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది. మనసు తీవ్రమైన అలజడులకు గురి అవుతున్నప్పుడు చిన్న సమస్య కూడా పెద్ద సమస్యలాగే కనిపిస్తుంది. మనసును స్థిరం చేసుకో. ఒకటి తర్వాత ఒకటి నీవు అనుకున్నవి వాటంతటికవే జరిగిపోతూ వస్తాయి. ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు పొరపాటున కూడా తీసుకోవద్దు. అది నీ భవిష్యత్తును ఛిద్రం చేస్తుంది. మనోధైర్యాన్ని పెంచుకోవాలి. కాలానికి ఎంతో శక్తి ఉంది. నీ మనసులో దాచుకున్న ప్రశ్నకు అద్భుతమైన సమాధానం కాలమే చెబుతుంది. కష్టాలతో కన్నీళ్లతో జీవిస్తున్న నీవు అనుకోని విధంగా ఒకసారి నీ జీవితం అతి త్వరలో మారబోతుంది. వచ్చిన సమస్యలను చూసి భయపడుతూ కూర్చోకు. అలా ఏడుస్తూ కూర్చుంటే జీవితాన్ని ఎలా సవాలుగా స్వీకరిస్తావు చెప్పు? సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు జీవితాన్ని సవాలుగా స్వీకరించాలి. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నీకు నువ్వుగా కొని తెచ్చుకోవాలి. జీవితం ఒక సముద్రం లాంటిది. సముద్రంలో ఎలా అలలు వచ్చిపోతుంటాయో మనిషి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు అలాగే వచ్చిపోతుంటాయి. సుఖాలు వచ్చినప్పుడు ఆనందపడాలి, కష్టాలు వచ్చినప్పుడు ప్రతిఘటించాలి. జీవితంలో ఏది వచ్చినా సరే స్వీకరించడానికి అలాగే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. నీకున్న బాధలన్నిటినీ పక్కన పెట్టు. నీకున్న బాధ్యతలన్నిటినీ గుర్తు చేసుకొని నీ విధులను నీవు చక్కగా నిర్వర్తించు.
అనుక్షణం ఒకటే బాధను నీ మనసులో పెట్టుకుని ఆ బాధకే పరిమితమైపోకు. నీ చిన్నతనంలో బుడిబుడి అడుగులు వేసేటప్పుడు ఎన్నిసార్లు పడిపోతూ లేస్తూ నీ అడుగులను అలవాటుగా చేసుకోలేదా చెప్పు? అలాగే కింద పడేసిన ఓటమి నుండి లేచి గెలుపు అనే భవిష్యత్తు వైపు పట్టుదలతో అడుగులు ముందుకు వెయ్యి. అదృష్టాన్ని తప్పకుండా అందిపుచ్చుకుంటావు. ఎన్నిసార్లు ఓడినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. నీకు ఎదురయ్యే ఓటమినే నీ బలంగా మార్చుకో. ఎక్కడ ఓడిపోతున్నావో ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు. ఆ తర్వాత నీవు చేసే ప్రయత్నం ఏ ఒక్కటి వృధా అవ్వదు. నీవు కోరుకున్నది, నీవు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. ఆ తర్వాత నీ జీవితం నీకు నచ్చినట్లుగానే జీవించు. జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను సవాలుగా స్వీకరించి గెలుపును సాధించి తీరాలి. అప్పుడే జీవితం అనేది ఏంటో తెలుస్తుంది. నేను చెప్పిన ప్రతి మాటను శ్రద్ధతో ఆచరించు. త్వరలోనే నీకైన నీ జీవితాన్ని నీ వశం నేను చేస్తాను. నీ మనసులోని భయాలు దూరంగా విసిరేసి నీ చుట్టూ జరిగే వాటిని కూడా కాస్త గమనిస్తూ హాయిగా ప్రశాంతంగా అడుగులను ముందుకు వెయ్యి. నిరాశ, నిస్పృహలను నీ మనసులో ఎక్కడా చోటివ్వకు. నీవు వేసే ప్రతి అడుగు నీ జీవితాన్ని ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టేలా ఉండాలని గుర్తుంచుకో. నేను చెప్పినప్పుడు మాత్రం అన్నీ ప్రశాంతంగా వింటావు. నేను చెప్పినట్లే ప్రతిదీ ఆచరిస్తాను అంటావు. కాసేపటికి నీ మనసు గుర్తు చేసే అల్లకల్లాలలో చిక్కుకుంటున్నావు. బాధలు, కన్నీళ్లు అనుకుంటూ నీ ప్రేమను తిరస్కరించి వెళ్ళిన వారిని గుర్తు చేసుకుంటూ అనుక్షణము బాధపడుతూ మళ్ళీ నీ జీవితాన్ని యథాస్థానంగా మనసు తిప్పే ఆలోచనల వైపే బొంగరంలా తిరుగుతున్నావు. ఇక నుంచైనా ఇలాంటి ఆలోచనలకు స్వస్తి పలుకు. నీ జీవితాన్ని ముళ్ళ బాటలో నడుపుకోవాలన్నా పూల బాటలో నడుపుకోవాలన్నా రెండూ నీ చేతుల్లోనే ఉంటాయన్న విషయాన్ని ముందు నీవు గ్రహించాలి. రూపం లేని మనసు చెప్పే మాటలను వింటూ వాటి గురించే బాధపడుతూ జీవితాన్ని మరింత కఠినతరం చేసుకోకు. మనసు వెళ్ళే ప్రతి చోటికి మనిషి పోరాదు అన్న విషయాన్ని నీవు ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. అది ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతుంది. నీకంటూ కొన్ని కుటుంబ బాధ్యతలు ఉన్నాయి. వాటిని చక్కగా నిర్వర్తించు. కళ్ళతో చూసేవన్నీ నిజం కాదన్న విషయాన్ని గ్రహించు. మంచి చెడులను విచక్షణతో బేరీజు వేసుకొని నీ అడుగులను ముందుకు వెయ్యి. అప్పుడే నీ జీవితం గొప్పగా ఉంటుంది. నీవు వేసే ప్రతి అడుగుకు నీకు తోడునై నీ వెంట నేను నడుస్తాను. నా ఆశీర్వాద బలం నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.